అన్న చిన్నారులకు అందరికీ ఆశీస్సులు. ఈరోజు శీలా లక్ష్మణ గారి 7వ వర్ధంతి సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని కడపలోని మా అమ్మ ఒడి అనాథ బాలల వసతి గృహంలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి, ఈ అన్నదానం చేయడానికి వారి కుటుంబ సభ్యులు, శీల వారి భార్య శీల కనకమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు నాగమణి, సంగీతలక్ష్మి, విజయభాస్కర్, ఆయన చెల్లెలు అంజనమ్మ గారు, మహాదేవ్, ఉమాదేవి, అఖిల్, సాయి తేజ, సాయి వీరందరూ మీ అన్నదాన కార్యక్రమానికి విచ్చేశారు. కాబట్టి ఈ అన్నదానాన్ని స్వీకరించాలని కోరుతున్నాను. నమస్తే. రండి మా, మీరు రండి. అమ్మలు మా రండి, మీరు రండి. నాకు ఒక స్నాప్ ఇక్కడి నుంచి ఒక స్నాప్ తీయాలి. చిన్న ఒక్క నిమిషం రండి కూడా. మా రండి మా. లోపల ఇక్కడ కెమెరా దాన్ని నువ్వు రామ్మా. లేదు పని ఉంది, అందుకు వీడియో తీయదు ఎక్కువ. చిన్న ఒక ఫోటో ఇస్తాను, ఫోటో.
వీడియో ప్లస్ క్యాప్చర్ రెండు ఉంటాయి.
అమ్మా మీరు రండి మా, మీరు పెట్టండి ఒకసారి.
ఇది క్యాప్చర్.
బాబు ఒక్క నిమిషం ఆగండి మా. దా నువ్వురా. ఒక్క నిమిషం అక్కడ అక్కడ మీరు బాబు నువ్వు వచ్చి, నువ్వు వచ్చి, నువ్వు వచ్చి, నువ్వు వచ్చేయమ్మా, నువ్వు వచ్చేయి. దా నువ్వురా అమ్మా. ఒక్క నిమిషం రే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
ఇది క్యాప్చర్.
ఏదమ్మా ఇదే
క్యాప్చర్.
రైట్.
సేమ్ అండి.
ఇవి రెండు నాకు ఫస్ట్ ఇమ్మీడియట్గా పంపించాలి.
నీకు పంపించాలనా?
9642.